స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడంతో ఆటో డ్రైవర్ల ఉపాధికి ఆటంకం కలుగుతుంది. ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు వాహనమిత్ర పథకం ద్వారా అందించనుంది. ఈ పథకం వాళ్లకు వర్తించాలంటే ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. ఈ అర్హతలు అన్నీ ఉంటేనే ఆటో డ్రైవర్లకు ఏటా 15,000 రూపాయలు సాయం అందనుంది. కాబట్టి ఆటో డ్రైవర్లు త్వరలో ప్రారంభమయ్యే ఈ పథకం దరఖాస్తులకు ఆయా అర్హతలు చెక్ చేసుకుని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళ ఖాతాలో అక్టోబర్ 1న ఈ డబ్బులు జమ అవుతాయి. ప్రభుత్వం వాహనమిత్ర పథకం కోసం ప్రకటించిన మార్గదర్శకాల్లో దరఖాస్తులు ఆగస్టు 31 కల్లా ఖచ్చితంగా సొంత ఆటో, మోటార్ క్యాబ్ లేదా మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉండాలి. దరఖాస్తుదారులు లేదా వారి కుటుంబ సభ్యుల్లో ఒకరు తప్పనిసరిగా ఆటో లేదా లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ కలిగి ఉండాలి. దరఖాస్తుదారుల వాహనం ఏపీలో రిజిస్టర్ అయి ఉండడంతో పాటు ఫిట్నెస్ పన్ను కూడా ఇక్కడే చెల్లిస్తూ ఉండాలి. ఆటోలకు మాత్రం ఈ ఏడాది ఫిట్నెస్ సర్టిఫికేట్ మినహాయించారు. కానీ నెలలో వారు కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలి. గూడ్స్ వాహనాలకు ఈ పథకం వర్తించదు. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. దరఖాస్తుదారుడు లేదా కుటుంబ సభ్యులు కానీ ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్లు అయి ఉండరాదు. శానిటరీ వర్కర్కు మాత్రం ఇందులో మినహాయింపు ఉంది. దరఖాస్తుదారుడు ఆదాయ పన్ను చెల్లించరాదు. అండ్ దరఖాస్తుదారుడు ఇంటి నెలవారీ కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటకూడదు. వాహనాలపైన ఎలాంటి పెండింగ్ చలానాలు, బకాయిలు ఉండకూడదు.